నాకు ప్రకృతి వ్యవసాయం డిపార్ట్మెంట్ వాళ్ళు పరిచయం అయ్యారు. ఆ తర్వాత దాని మీద ఇంకా మక్కువ పెరిగి నేను కంప్లీట్గా న్యాచురల్ ఫార్మింగ్లోకి రావడం జరిగింది. దీనివల్ల నా కుటుంబ ఆరోగ్యాన్ని, నా పిల్లల ఆరోగ్యాన్ని నేను మెరుగుపరుచుకోగలుగుతున్నాను. అలాగే భూమి, కెమికల్ వ్యవసాయం మనం వేసే పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ వల్ల భూమి పండకుండా నిస్సారం అయిపోతుంది. ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత భూమి సారాన్ని పెంచుకోగలుగుతున్నాను. అలానే పంటలు మంచి దిగుబడి తీసుకోగలుగుతున్నాను, నాణ్యమైన పంటలు తీసుకోగలుగుతున్నాను. ఈ నాణ్యమైన పంటలను నాకు నేనే మంచి ధరలకి అమ్ముకోగలుగుతున్నాను.
పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తే దాని ఫలితం ఎలా ఉంటుందో రైతు ఆంజనేయులు మార్కెటింగ్ చూస్తే అర్థమవుతుంది. పదేళ్ల నుంచి ఈ విధానంలో సాగు చేయడం వల్ల ఆయన ఉత్పత్తుల కోసం అందరూ ఎదురు చూస్తుంటారు. దిగుబడి మొదలైందంటే చాలు, మాకు కావాలంటే మాకు కావాలని ఫోన్లు చేసి అడ్వాన్స్గా కొనుగోలు చేస్తుంటారు. ఈ ఉత్పత్తుల గురించి తెలుసుకోవాలంటే రైతు ఆంజనేయులు పొలానికి వెళ్లాల్సిందే. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం వెంకటాయపాలెంనకు చెందిన రైతు బంట్రోతు ఆంజనేయులు పదేళ్లుగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తున్నారు. రసాయన సాగులో నష్టాలు తెలుసుకున్న ఆయన ప్రకృతి పద్ధతి వైపు మొగ్గు చూపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బంట్రోతు ఆంజనేయులు. మా గ్రామం వెంకటాయపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. నా వయసు నలభై సంవత్సరాలండి. మా ఫ్యామిలీ ఫస్ట్ నుంచి వ్యవసాయ కుటుంబం. దాదాపు ఇరవై నుంచి పాతిక సంవత్సరాల నుంచి నేను వ్యవసాయంలో ఉన్నాను. మొదట్లో నేను మా నాన్నగారితో పాటు కెమికల్ వ్యవసాయం చేసేవాడిని. ఈ కెమికల్స్ వాడటం వల్ల జరిగే నష్టాలు అంటే పెట్టుబడులు ఎక్కువైపోతున్నాయి, దిగుబడులు తగ్గిపోతున్నాయి. ఆ పరిణామంలో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ గురించి తెలుసుకున్నాను నేను. దాని మీద ఇంట్రెస్ట్ కలిగి నేను ఈ న్యాచురల్ ఫార్మింగ్లోకి రావడం జరిగింది.
ఈ క్రమంలో ఏటా రెండెకరాల విస్తీర్ణంలో పలు రకాలైన పంటలు సాగు చేస్తున్నారు. దీనిలో భాగంగా తొలకరికి ముందు ఎకరా విస్తీర్ణంలో పిఎండిఎస్ వేసుకుని అవి పూత పిందె దశకు చేరాక భూమిలో కలిగిదున్నారు. దీనిలో మునగ ప్రధాన పంటగా మినుము, పెసరతో పాటు తీగజాతి రకాలను సాగు చేశారు.
ప్రధాన పంటగా మునగ వేసుకున్నాను. మునగలో మళ్ళీ అంతర పంటలుగా మినుము, పెసర, ఒక నాలుగైదు రకాల కూరగాయలు, కూరగాయలు అంటే దోసలు, గోరుచిక్కుళ్ళు, టమాటాలు ఇలాంటివి ఒక నాలుగైదు రకాలు పంటలు వేసుకున్నాను. దానివల్ల కూడా కొంత ఆదాయం నాకు ఈ మునగ పంట రావడానికి ఆరు నెలలు కాలం పడుతుంది. ఈ ఆరు నెలల సమయం లోపు మన భూమి అంతా వృధాగా ఉండకుండా ఈ అంతర పంటల ద్వారా నాకు ఇంకొంచెం అధిక ఆదాయం రావటానికి అవకాశం ఉంది.
వీటిలో రైతు సాధికార సంస్థ రూపొందించిన రాజీలేని సూత్రాలను అమలు చేశారు. వీటి నుంచి ముందుగా అపరాలతో పాటు కూరగాయలు దిగుబడి వచ్చాయి. ఆరు నెలలు గడిచిన తర్వాత మునగలో దిగుబడి మొదలైంది. అప్పటి నుంచి పంట చివరి వరకు దాదాపుగా ఏడు వేల కిలోల వరకు దిగుబడి వస్తుందని లెక్కలు వేశారు.
ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత నాకు పెట్టుబడి చాలా తగ్గిపోయిందండి. కూలీల ఖర్చు తప్ప ఈ కషాయాలు అవి నేను మా డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా కానీ నేను తయారు చేసుకున్నా నాకు అంత పెద్ద ఖర్చు అవ్వట్లేదు. కానీ నాణ్యమైన పంట వస్తుంది. నేను నా పంటని ఎక్కువ ధనానికి అమ్ముకోగలుగుతున్నాను. మంచి ఉత్పత్తుల వల్ల అందరూ నా దగ్గర తీసుకుంటుంటారు. కానీ ఈ ప్రకృతి వ్యవసాయంలో నా ఉత్పత్తులకి నేనే ధర పెట్టుకొని నాకు నచ్చిన రేటుకి నేనే అమ్ముకోగలుగుతున్నాను.
ఈ పంటకు సమీపంలో మరో ఎకరా విస్తీర్ణంలో పలు రకాలైన కూరగాయలు, ఆకుకూరలు సాగు చేసి వాటిలో సైతం సంస్థ రూపొందించిన సార్వత్రిక సూత్రాలను అమలు చేశారు.
పిఎండిసి అయిపోయిన తర్వాత ప్రధాన పంట విత్తుకున్న తర్వాత ఒక పదిహేను రోజులకి మొదటిగా ద్రవజీవామృతం పైన మొక్కలకి స్ప్రే చేసుకుంటున్నాను. అలా ద్రవజీవామృతం స్ప్రే చేసిన తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత నీమాస్త్రం వాడుకుంటాను. నీమాస్త్రం వాడిన తర్వాత అలాగే ఆ ద్రవజీవామృతాన్ని పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులకు ఒకసారి పారించుకోవటం జరుగుతుంది. మధ్యలో ముప్పై రోజులు నుంచి పంట పూత పిందే దశలో ఘనజీవామృతం ఒకసారి వెదజల్లుతాను. దానివల్ల ఇంకా నాకు వచ్చే ఈల్డ్ అంటే కాపు, కాయ సైజు కానీ కాయ క్వాలిటీ కానీ చాలా మంచిగా వస్తుంది.
ఆంజనేయులు ఎంత దిగుబడి సాధించినా మార్కెటింగ్ సమస్య ఎదురు కాలేదు. తను ఏళ్ల తరబడి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సాగు చేయడంతో ఆ విషయం తెలిసిన వారంతా ఆయన విక్రయించే ఉత్పత్తులకి ప్రాధాన్యత ఇస్తుంటారు.
నేను ఒక రెండు ఎకరాల భూమిలో ఈ ప్రకృతి వ్యవసాయం సేద్యం చేస్తున్నాను. అందులో ఒక ఎకరం మునగ వేసుకుంటున్నాను. ఇంకొక ఎకరంలో పలు రకాల కూరగాయలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవటం వల్ల ప్రతి ఇరవై రోజుల నుంచి నాకు ఆదాయం స్టార్ట్ అవుతుంది. ఇరవై రోజులకి ఆకుకూరలు అవి నేను నాకు తెలిసిన వాళ్ళకి నా ఊర్లో నేను అమ్ముకోగలుగుతున్నాను. ఆ తర్వాత ఒక నలభై రోజుల నుంచి యాభై రోజులకి మిగిలిన కూరగాయలు స్టార్ట్ అవుతాయి. ఆ కూరగాయలు కూడా నేను బయటకి ఎక్కడికి మార్కెట్ దాకా తీసుకెళ్ళను. నాకు తెలిసిన వాళ్ళకి, నా చుట్టుపక్కల వాళ్ళకి, నా విలేజ్లోనే నేను అమ్ముకుంటున్నాను.
ఈ క్రమంలో రెండెకరాల్లోని కూరగాయలు, మునగ పంటల నుంచి దాదాపుగా లక్షా యాభై వేలకు పైగా నికర ఆదాయం సాధిస్తున్నారు. ఈ విధంగా నామమాత్రపు పెట్టుబడితో మెరుగైన రాబడి సాధిస్తున్న రైతు ఆంజనేయులను తోటి రైతులు గమనిస్తూ ఆయన్ను అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు.
నేను రైతు సోదరులందరికీ నా అనుభవం నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఏక పంట వల్ల నష్టాలే కానీ లాభాలు ఉండవు. ప్రకృతి వ్యవసాయంలో పలు రకాల పంటల వల్ల ప్రతి పంటలోనూ కొంత ఆదాయం తీసుకోవచ్చు రైతు. ప్రధాన పంటలోనూ ఆదాయం తీసుకోవచ్చు, పెట్టుబడులు చాలా తగ్గించుకోవచ్చు. అలానే కాకుండా మన భవిష్యత్తు తరాలకి మనం మంచి ఆరోగ్యాన్ని అందించిన వాళ్ళం అవుతాము. ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం వైపు చాలా మొగ్గు చూపిస్తున్నాయి. కాబట్టి అందరూ రైతులందరూ మారి మన భూమిని, మన భవిష్యత్తు తరాలని కాపాడాలని నా కోరిక.